పోతే మాత్రం తెగ బాధపడుతుండు. వడ్లమ్ముడు పోకపోతే బాధ లేదు, కానీ మద్యం అమ్మకపోతే తెగ బాధపడుతుండు రేవంత్ రెడ్డి. ఈ మధ్య మద్యం అమ్ముతలేదని చెప్పి 30 మంది ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు ఛార్జ్ మెమోలు ఇచ్చిండ్రట. ఎక్సైజ్ కమిషనర్ను కూడా ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిండ్రు అంటే, నువ్వు అమ్ముతలేవు, జనాలను బాగా తాగిచ్చు, ఊగిచ్చు, బాగా మందమ్ము అని ఇలా అధికారులను తిడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. వడ్లమ్ముమని తిడతలేడు, వడ్లు కొనకపోతే వాళ్ళని సస్పెండ్ చేస్తలేడు, వడ్లు కొనకపోతే మిల్లుల మీద యాక్షన్ తీసుకుంటలేడు, వడ్లు కొనకపోతే ఎందుకు కొంటలేరు అని ప్రశ్నిస్తలేడు. కానీ మద్యం అమ్మకపోతే మాత్రం అధికారుల మీద చర్యలు తీసుకుంటుండు, ప్రశ్నిస్తుండు, ఎక్సైజ్ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేసిండు, బాగా తాగిచ్చండి అంటుండు. ఎక్సైజ్ అధికారులు ఏమో తలపట్టుకున్నారు, మేమేంటి ఎవరిని తాగిపియాలి, రియల్ ఎస్టేట్ కమ్ అయిపోయింది, వ్యాపారాలు బంద్ అయిపోయినాయి, తాగేటోళ్ళు లేరు, మేమేం చేయాలని వాళ్ళు తలలు పట్టుకున్నారు. ఇక చిన్నపిల్లలకు తాగిపియాలనా, ఆడోళ్ళకి తాగిపియాలనా, మేమేం చేస్తాము అని చెప్పి ఎక్సైజ్ అధికారులు తలలు పట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. మందు తక్కువ తాగుమని చెప్తారు, ప్రజల ఆరోగ్యం కాపాడాలని ముఖ్యమంత్రి చెప్తాడు. కానీ ఈ ముఖ్యమంత్రి గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయని విధంగా, అరే మందు ఎందుకు తక్కువ అమ్ముతుంది భయ్, ఇంకా బాగా అమ్ముర్రి, జల్ది అమ్ముండ్రి, మీరు అమ్మపోతే మీ నౌకరు తీసేస్తా, మిమ్మల్ని సస్పెండ్ చేస్తా అంటుండు. అంటే ఏం చేయదలుచుకున్నావు? తాగుబోతుల తెలంగాణ మారుస్తావా ఏం? తెలంగాణను తాగుబోతుల తెలంగాణ చేయదలుచుకున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఆడవాళ్ళ మెడల్లో మంగళసూత్రాలు తెగ్గొట్టాలనుకుంటున్నావా? వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి వాళ్ళ ప్రాణాలు పోతే ఈ రాష్ట్రానికి మంచిదా రేవంత్ రెడ్డి? నువ్వు ఏం చేయదలుచు?